ఇలా ఉంది. ఆ సందర్భానుసారంగా ఒక మాట సార్ చూడండి. అన్నమాట 39వ అధ్యాయం 3వ వాక్యంలో ఒక మాట కనబడుతా ఉంది. ఆది కాండం.
యెహోవా అతనికి తోడై ఉండెననియు,
యెహోవా అతనికి తోడైయుండెననియు
అతడు చేసినదంతయు
అతడు చేసినదంతయు అతని చేతిలో
అతని చేతిలో యెహోవా సఫలము చేసెనని
యెహోవా సఫలము చేసిననియు అతని యజమానుడు చూచినప్పుడు యోసేపు మీద.
అతని యజమానుడు చూచినప్పుడు యోసేపు మీద అతనికి కటాక్షము కలిగెను.
దేవునికి స్తోత్రం. ఒకటి, యోసేపు చేసింది సఫలమైంది. ఆ సఫలత తాను చెప్పుకోవట్లేదు, తన యజమాని తన చుట్టూన్న ప్రజలు చెప్తున్నారని. యోసేపు ఏదైనా చేశాడు అంటే అది ఖచ్చితంగా సఫలమవుతుంది, దానిలో విఫలం అనేది లేదు అని ఒక అన్యుడు సాక్ష్యం ఇస్తున్నాడు. అన్యుడు అంటారు కాదంటారా? మన సఫలత మనము కాదు, అన్యులు సాక్ష్యం ఇచ్చుదురుగాక. అలా సఫలత రావాలంటే క్లుప్తంగా నేను చెప్పను, కానీ 3 పాయింట్లు ఉన్నాయి పరిశుద్ధ గ్రంథంలో. మొదటిది, ఒకసారి వరి వేసిన తర్వాత ఆ వరి మనం అనుకున్న బస్తా ఒడ్లు రావాలంటే స్వాభావిక సిద్ధంగా సహజంగా మనం వెయ్యకుండా మనం ఊహించకుండా వరితో పాటు కొన్ని వస్తాయి. అవి ఏంటయ్యి? ఏ మొక్కలు? కలుపు మొక్కలు అంటారు. సో సఫలత మనకు కావాలంటే కుటుంబంలోనైనా, సేవలోనైనా, విద్యలోనైనా, అది వ్యక్తిగత భక్తి లేదా సామాజిక జీవితంలోనైనా సఫలత కావాలి అంటే మనము కావాలని పెంచుకోకపోయినా స్వాభావిక సిద్ధకంగా సహజంగా పెరిగే ప్రతి కలుపు మొక్కను మనం గుర్తెరిగి పనికిరాని ప్రతి దానిని తీసి పారవేయుదుముగాక. ఆమేన్. ఎవరు కలుపు మొక్కలకు ముందేరు, కలుపు మొక్కలు ఎవరు నాటరు. అది సేవలో అయినా కావచ్చు. సేవలో మన సేవ పాడాలని మనం అనుకో, కానీ కలుపు మొక్కలు వస్తాయి. కుటుంబం చిన్న భిన్నం కావాలని మనం అనుకో, కలుపు మొక్కలు వస్తాయి. జీవితం పాడవని ఎవరు కోరుకోరు, అయినా కలుపు మొక్కలు వస్తాయి. చదువులో ఫెయిల్ అవ్వని ఎవరు అనుకోరు, అయినా కలుపు మొక్కలు వస్తాయి. కానీ ఆ కలుపు మొక్కను గుర్తెరిగి ఒక రైతు చూడు, కలుపు మొక్క వస్తుందని గుర్తెరిగితే కూలిచ్చి మరీ పనివారిని పెట్టి కలుపు మొక్కలు పీక్కుంటాడు. అవునా కదా? అలాగే మన జీవితాన్ని, మన సేవను, మన కుటుంబాన్ని, మన వ్యక్తిగత జీవితాన్ని, మన విద్యను సఫలీకృతం కావాలంటే ప్రతి పనికిరాని కలుపు మొక్కను తీసివేయుదుముగాక. మరి ముఖ్యంగా గుర్తుపెట్టుకో, నీకు తెలియదు, నీకు తెలియదు. ఇంకొకసారి చూడు, వరి మొక్క కలుపు మొక్క రెండు ఎట్లా ఉంటాయి? ఎట్లా ఉంటాయి? మనం చేసేది కొన్నిసార్లు మంచే కదా అన్నట్టుగా ఉంటది, కానీ గుర్తుపెట్టుకోవాలి, అపవాది కలుపు మొక్కని వరి మొక్కతో కలిపేస్తాడు, తెలియదు మనకి. యేసు ప్రభువాన్ని శోధించాలని చూసినప్పుడు వాక్యంతోనే శోధించాడు, బయట విషయాలు కాదు, వాక్యంలోనే. కాబట్టి కలుపు మొక్కను.